సమాఖ్య DYFI కామేపల్లి మండల కమిటీ సమావేశం ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు సంవత్సరం ముగించుకోబోతా ఉంది. ఈ సంవత్సర కాలంలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలని కొంతమేరకు నెరవేర్చినా కానీ పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా <clears throat> నెరవేర్చిన పరిస్థితి కనబడతా ఉంది. ప్రధానంగా వాళ్ళు సంవత్సరంలో ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, ఏదైతే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో. కానీ ఎక్కడా కూడా ఇప్పుడు కేవలం వాళ్ళు చెప్తున్న ప్రకారం లెక్కల ప్రకారం అరవై వేల పోస్టులు మేము భర్తీ చేసినామని చెప్తున్నారు. కానీ సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయకపోవడం అనేది చాలా దారుణం. అదే సందర్భంలో ఇవాళ నిరుద్యోగ భృతి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఆయన కేవలం మాటలు చెప్పాడు, మేము ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి నూతనంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ భృతిని ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఎక్కడా కూడా నిరుద్యోగ భృతికి సంబంధించిన అంశం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావన చేయట్లేదు. దానివల్ల ఈరోజు చాలామంది నిరుద్యోగ సంఖ్య పెరిగి వాళ్ళు ఈ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ కూడా రకరకాల చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకనే ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరికీ నిరుద్యోగ భృతిని అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్ళు గతంలో కూడా చెప్పారు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలని. ఆ చొప్పున చూసుకుంటే ఇప్పటికీ దాదాపు పదహారు కోట్ల ఉద్యోగాలు ఈ దేశంలో భర్తీ చేయాలి. కానీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలోకి వచ్చి కూడా మళ్ళీ ఏడెనిమిది నెలల పైనే గడుస్తూ ఉంది. కానీ ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ చేసే పనిలో ఉండడం లేదు. దాని ఫలితంగా ఈరోజు నిరుద్యోగులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాంతోపాటు ఈ మధ్య కొన్ని రిక్రూట్మెంట్స్లలో కూడా ఇవాళ ప్రధానంగా రైల్వే బోర్డుకు సంబంధించి రిటైర్డ్ అయిన వాళ్ళని మళ్ళీ వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి రైల్వే బోర్డు నిర్ణయం తీసుకోవడం అనేది కూడా అది కరెక్ట్ కాదు. దాన్ని అన్నీ వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం DYFI ఖచ్చితంగా హామీలు అమలు చేసేంత వరకు పోరాటం చేస్తుంది. ఆ విధంగా DYFI వెనక నిరుద్యోగులు యువత అంతా కూడా ఈ సంఘం వెనక చేరి ఖచ్చితంగా భవిష్యత్తులో రేపు భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలకు ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. రైట్.